కాదు కాదు, ఎంత మాత్రం మీరు స్నేహితులు కాదు. మీరు షిరిక్ పై ఉన్నారు, మేము తౌహీద్ పై నడిచాము. మీరు హరాంపై ఉన్నారు, మేము హలాల్పై ఉన్నాము. మీరు బిదాత్ పై నడిచారు, మేము సున్నత్ పై నడిచాము. మీరు హరాం స్త్రీలతో రాత్రులు గడిపారు, మేము హలాల్ స్త్రీలతో భార్యలతో రాత్రి గడిపాము. మేము అల్లాహను సంతోషపరచడానికి జీవించాము, మీరు శైతాన్ను సంతోషపరచడానికి జీవించారు. మేము అల్లాహను రాజీ చేసుకోవడానికి జీవించాము, మీరు ఇష్టాచార జీవితం గడిపారు. మీరు నేను ఎలా ఒక్కటవుతాము, వెళ్ళండి వెళ్ళండి వెనక్కి వెళ్ళండి అని చెప్పి వీళ్ళు ఎదరికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత పులిసిరాత్ గురించి మనం తెలుసుకుందాము. పులిసిరాత్ అనేది ప్రళయ దినం రోజు వచ్చేటటువంటి కొన్ని ఘట్టాలలోంచి ఒక ఘట్టం పుల్సిరాత్. పుల్సిరాత్ అంటే ఏంటి? ఒక వంతెన అండి. వంతెన అంటే మనం చూస్తున్నటువంటి ఫోటోల్లో వీడియోలో చూస్తుంటాం, లండన్ బ్రిడ్జ్ లేదా హౌరా బ్రిడ్జ్, ఇవి కాదండి. ఆ బ్రిడ్జి లండన్ బ్రిడ్జ్, హౌరా బ్రిడ్జ్లు నీటిపై ఉంటాయండి. ఫోటోల్లో చూస్తుంటాం కదా, వీడియోస్లో, నీటిపై ఉంటాయి. ఈ పుల్సిరాత్ అనే వంతెన ఎక్కడ ఉంటుందో తెలుసా అండి? నరకంపై ఉంటుంది. నరకం మీదుగా ఉంటుంది స్వర్గం వైపు. కిందంతా కూడా నీరు ఎలాగైతే ఉంటాయో వంతెన కింద, ఇది ఇక్కడ నరకం ఉంటుంది. ఆ రోజు ప్రతి ఒక్కరు దాని మీద వెళ్ళాల్సిందే, ఎవరు దాని నుంచి తప్పించుకోలేరు. యూదులు దాని మీద నుంచి వెళ్ళాలి, క్రైస్తవులు దాని మీద నుంచి వెళ్ళాలి, విశ్వాసులు అక్కడి నుంచే వెళ్ళాలి, అవిశ్వాసులు అక్కడి నుంచే వెళ్ళాలి, వలీలు అక్కడి నుంచే వెళ్ళాలి, బాబాలు అక్కడి నుంచే వెళ్ళాలి. ఇక వేరే మార్గం లేదు, ఇదే ద్వా, ఇదే. కానీ ఇది ఎలా వస్తుంది? మనం వెళ్ళగలుగుతామా? ఏ విధంగానైతే సమాధిలో అడిగేటటువంటి మూడు ప్రశ్నలకు ఏ విశ్వాసి అయినా సరే ఎంత నోట్లో నాంతూ నాంతూ కలిమా వెళ్ళినా అక్కడికి వెళ్ళేటప్పుడు ఏమీ గుర్తుండదండి. విశ్వాసికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహాయపడతాడు ఆ టైంలో. విశ్వాసికి సుమా, అవిశ్వాసికి కాదు. అదే విధముగా పుల్సిరాత్ అనే వంతెనపై కూడా వెళ్తున్నప్పుడు ఇదే విధంగా విశ్వాసులకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహాయపడతాడు. ఇన్షాల్లాహ్ వస్తాయి ఆ మాటలు కూడా. ఏ విధంగానైతే ఎప్పుడైతే ప్రళయ దినం రోజు కర్మల పత్రాలు తెరవబడతాయో, ఎవరి కర్మల పత్రాలు కుడి చేతికి ఇవ్వబడతాయో అతను సంతోషంగా తమ వారి వైపుకు మరలుతాడు. ఎవరి కర్మల పత్రాలు ఎడమ వైపుకి ఇవ్వబడతాయో, అంటే ఎడమ చేతిగా ఇవ్వబడతాయో, వీపు వెనకాల ఇలాగా ఎడమ చేతికి ఇస్తాడో దైవదూతలు, మరి ఆ వ్యక్తి తన చావుని తానే కోరుకున్నట్టు.
ఎడమ చేతికి కర్మల పత్రాలు వచ్చాయంటే ఇంకా అయిపోయినట్టే, ఫెయిల్డ్ అయిపోయాడు. ఇప్పుడు మనము చేస్తున్నటువంటి ఈ జీవితంలో చేస్తున్నటువంటి పనులు, ఆరాధనలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఎగ్జామ్కి ముందు చదివిన చదువు లాంటిది. ఎగ్జామ్ రాశారు కదండి, ఇప్పుడు చాలామంది టెన్త్ ఎగ్జామ్ కూడా రాశారు. రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు, ఎవరు పాస్ అవుతారు, ఎవరు ఫెయిల్ అవుతారు, ఎవరు పాస్ మార్కులతో వస్తారు, ఇలా ఉన్నాయి కదా, ఎదురు చూస్తున్నారు అందరూ. ఇక్కడ ఈ జీవితం కూడా అలాంటిదే. ఇప్పుడు మనం అంతా ఈ జీవితం చదువు అనే జీవితం ఇది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దీని లెక్క తీసుకునే రోజు ప్రళయ దినము రోజు. ఆ రోజు మనం ఇక్కడ ఏవైతే చేశామో, స్కూల్లో ఏమైతే చదివామో, ఇలా చెప్తే మీకు అర్థమవుతుంది, స్కూల్లో ఏమైతే చదివామో, హోంవర్క్లు అన్నీ కూడా ఏమేమైతే చదివామో, సైన్స్, సోషల్, బయాలజీ ఏవైతే ఉన్నాయో అన్నీ పోగైన తర్వాత మీరు రాసుకొచ్చిన రిజల్ట్ లాస్ట్లో వస్తుంది. అదే విధంగా మన యొక్క ఈ జీవితం యొక్క లెక్క, ఎన్ని నమాజులు చేశాము, బంధువులతో ఎలా ఉన్నాము, తల్లిదండ్రులతో ఎలా ఉన్నాము, భార్య పిల్లలతో ఎలా ఉన్నాము, బయట వారితో ఎలా ఉన్నాము, అల్లాహ్ పట్ల భయభీతి ఎలా ఉంది, ఇవన్నీ కూడా నోటెడ్ అవుతున్నాయి. మన భుజాలపై రెండు దైవదూతలు ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి దైవదూత మీరు ఏ చిన్న పని పుణ్యకార్యం చేసినా పెద్ద పని చేసినా ఈ దైవదూత రాసుకుంటున్నాడు. అదేవిధంగా ఎడంపై ఉన్న ఎడం చేతిపై ఉన్న దైవదూత మీరు ఏం చేసినా చెడ్డ కార్యం ఏదైతే చేస్తున్నారో పగలైనా సరే రాత్రైనా సరే ఎవరు చూడని గదిలో చీకట్లో చేస్తున్న పాపమైనా సరే ఈ దైవదూత రాసుకుంటున్నాడు. ఈ రెండు కూడా ఒక పుస్తకంగా మారుతాయి ప్రళయ దినము రోజు. దానినే అంటారు కర్మల పత్రము. మరి ఎవరి చేతిలో అయితే ఈ కర్మల పత్రాలు కుడి చేతికి ఇవ్వబడతాయో అతను సక్సెస్, పాస్ అయిపోయాడు. ఎవరి చేతిలో అయితే ఈ కర్మల పత్రాలు ఎడమ చేతికి ఇవ్వబడతాయో అతను ఫెయిల్డ్, అతను తన చావుని కోరి పిలుచుకుంటాడు. అప్పుడు ఈ రెండు అయిపోతున్నాయి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ వస్తుంది, సై ముస్లిం హదీస్లో వస్తుంది. అప్పుడు వారంతా కూడా అటువైపుగా తోలబడతారు, ఈ వంతెన వైపుకు. ఈ వంతెన స్వర్గం వైపుకు దారి, అదొకటే దారి. కింద నరకం ఉంది, పైనుండి మనం అందరూ వెళ్ళాలి, ప్రతి ఒక్కరూ అక్కడి నుంచి వెళ్ళాలి. అయితే ఈ హదీస్లో వస్తున్న విషయం ఏమిటి? హజరత్ అబూ సైద్ ఖుద్రీ రజియల్లాహు తఆలా వారు ఈ విధంగా అడుగుతున్నారు, ఓ దైవ ప్రవక్త, పులిసిరాత్ అంటే ఏమిటి? మీరు పులిసిరాత్ గురించి చెప్తున్నారు కదా, ఈ పులిసిరాత్ వంతెన అంటే ఏమిటో కాస్త చెప్పండి అంటే దైవ ప్రవక్త వారు అంటారు, ఈ వంతెన ఎలాంటిదంటే మాంసాన్ని తెంపేటటువంటి వంతెన, జారి పడేటటువంటి ప్రదేశము, తెగిపోయేటటువంటిది. ఈ వంతెన బ్లేడు కంటే పదునుగా ఉంటుంది, వెంట్రుక కంటే సన్నగా ఉంటుంది అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు. ఈ విషయము ఈ హదీస్లో చెబుతూ ఏమంటున్నారు, దీనిపై నుంచి కొంతమంది వేగంగా వెళ్తారు. ఎంత వేగంగా? మెరుపు వేగంగా. మరికొంతమంది గుర్రం ఎంతైతే వేగంగా పరిగెడుతుందో ఆ విధంగా వెళ్తారు. మరికొంతమంది పక్షులు ఏ విధంగా అయితే వెళ్తాయో ఆ విధంగా వెళ్తారు. మరి కొంతమంది మోకాళ్లపై ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ తమ మొక్కలు తెగి పడిపోతుంటే మధ్య దారిలో వెళ్ళేటప్పటికీ వాళ్ళు నరకంలో పడిపోతారు. దీని మీద వెళ్ళే వారందరూ కూడా ఎలా వెళ్తారు అంటే, ప్రపంచంలో తమ ఏదైతే చేసుకున్నారో వారి కర్మలు వారి పుణ్యాలు ఎలా అయితే ఉన్నాయో ఆ పుణ్యాల పరంగానే వాళ్ళు వెళ్ళగలుగుతారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా. విశ్వాసుల్లోని కొంతమంది ఏదో విధంగా కింద పడుతూ లేస్తూ కింద పడుతూ లేస్తూ చేరుకుంటారు. కానీ అవిశ్వాసులు మాత్రము అల్లాహను ధిక్కరించి జీవితం గడిపిన వారికి మాత్రము మధ్యలో వెళ్ళేటప్పటికీ లోపల నుంచి నరకం నుంచి ఒక రకమైనటువంటి ముళ్ళ కంచె వస్తుందంట. వచ్చి అతన్ని పట్టుకొని లోపల లాక్కెళ్ళిపోతుంటుంది. ఏదో విధంగా వెళ్ళిపోదాం తెగిపోయినా అని చెప్పి అనుకుంటూ వీళ్ళు బయలుదేరుతూ ఉంటారు. కానీ ఇక్కడ వెళ్ళలేరు. అవిశ్వాసులకు మాత్రము ఇక్కడంతా కూడా నష్టమే, నష్టం జరుగుతూ ఉంటుంది. వీరు తెగి లోపల పడిపోతారు. ఎందుకంటే ఒక రకమైన ముళ్ళు లోపల నుంచి పైకి వచ్చి వీళ్ళని పట్టుకొని మళ్ళీ కిందకి లాగేస్తూ ఉంటారు. దీని గురించి మనం చూసినట్టయితే ఖురాన్లోని సూర్య మరియం పంతొమ్మిదవ సూర ఆయత్ నంబర్ డెబ్బై ఒకటి డెబ్బై రెండు ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి రావాల్సిందే. ఎక్కడికి? ఆ వంతెన వద్దకు రావాల్సిందే ప్రతి ఒక్కరూ. ఇది అల్లాహ్ చేసినటువంటి నిర్ణయము అని అలా అనబడుతుంది. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చేసినటువంటి ఈ వాగ్దానం నెరవేరుతుంది అని చెప్పడం జరుగుతుంది. అదే విధంగా ఎవరైతే ఈ ఆయతలో డెబ్బై రెండవ ఆయతలో ఎవరైతే భయభక్తులు కలిగి ఉన్నారో ప్రపంచంలో వారు మాత్రమే ఇక్కడ నుంచి సురక్షితంగా బయటపడతాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిని కాపాడుకుంటాడు. ఈ వంతెన నుంచి స్వర్గం నరకంలోనికి పడకుండా వారిని కాపాడుకుంటాడు. ఎవరైతే అవిశ్వాసులు ఉన్నారో వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మోకాళ్లపై ఉంచి తీసుకెళ్తాడు. మోకాళ్లపై వెళ్తూ ఉంటారు.
కానీ తెగి నరకంలో పడిపోతూ ఉంటారు. ఎవరైతే భయభీతితో ఉన్నారో వారు మాత్రమే సురక్షితంగా వెళ్తారు, వారిని అల్లాహ్ కాపాడుకుంటారు అని సూర్య మరియంలోని డెబ్బై ఒకటి డెబ్బై రెండు ఆయతుల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నారు. అదే విధంగా ఖురాన్లోని సూర్య హదీద్ అల్ హదీద్లోని యాభై ఏడవ సూర ఆయత నంబర్ పన్నెండు నుంచి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ నాలుగు ఆయతుల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. ఇక్కడ విశ్వాసులైన పురుషులు, విశ్వాసులైన స్త్రీలు ఈ వంతెన మీద నుంచి ప్రవేశిస్తారు, వారికి ఎదురుగా వెలుగుంటుంది, అలాగే కుడివైపున కూడా వెలుగుంటుంది వారికి, వారు ప్రశాంతంగా ప్రవేశిస్తూ ఉంటారు. ఇక అవిశ్వాసులు, కపట విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వారు వెనక నుంచే వస్తూ ఉండి వీరిని పిలుస్తారట. ఓ విశ్వాసులారా, మీరు వెళ్ళిపోకండి, కాసేపు ఆగండి, మేము కూడా వస్తున్నాము, మీకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వెలుగును ప్రసాదించాడు, ఇక్కడ మాకంతా చీకటిగా ఉంది, ఏమీ కనబడటం లేదు, మీరు కాస్త నెమ్మదిగా వెళ్తే మేము కూడా మీతో పాటు వచ్చేస్తాము, మీతో పాటు ఇది వంతెనను దాటేస్తాము అని అన్నప్పుడు వారంటారు, విశ్వాసులు అంటారు, ఓ అవిశ్వాసులారా, మీరు మీ వెలుగుని ఇక్కడెందుకు వెతుక్కుంటున్నారు, వెళ్ళండి ప్రపంచంలో వెతుక్కోండి, వెళ్ళి ప్రపంచంలో మీరు ఇష్టానుసారంగా జీవితం గడిపేశారు, అక్కడ వెతుక్కోండి, మీ వెలుగుని అక్కడ వదిలేసి వచ్చారు మీరు, ఇక్కడ ఇంకా ఏమీ మీకు ఏమీ దొరకదు, ఇక్కడ మీకు ఇచ్చిన సమయం అయిపోయింది, వెళ్ళిపోండి అని అన్నప్పుడు మళ్ళీ వారు అంటారు, ఏమి మేము మీ సోదరులము కాదా, మేము మీ స్నేహితులు లాంటి వారం కాదా, మేము మీ ఇరుగు పరుగుల్లో ఉండలేదా, మీ పక్కనే ఉండలేదా, మీతో కలిసి జీవించలేదా, మమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళిపోతే ఎలాగా అని వారు అంటారు అక్కడి నుంచి. మళ్ళీ అవిశ్వాసులు ఈ మాట అన్న తర్వాత విశ్వాసులు అంటారు, ఎదురు ఉన్నటువంటి విశ్వాసులు అంటారు, ఎలా అయ్యారు మాకు మీరు స్నేహితులు? కాదు కాదు, ఎంత మాత్రం మీరు స్నేహితులు కాదు, మీరు షిరిక్ పై ఉన్నారు, మేము తౌహీద్ పై నడిచాము, మీరు హరాంపై ఉన్నారు, మేము హలాల్పై ఉన్నాము, మీరు బిదాత్ పై నడిచారు, మేము సున్నత్ పై నడిచాము, మీరు హరాం స్త్రీలతో రాత్రులు గడిపారు, మేము హలాల్ స్త్రీలతో భార్యలతో రాత్రి గడిపాము, మేము అల్లాహను సంతోషపరచడానికి జీవించాము, మీరు శైతాన్ను సంతోషపరచడానికి జీవించారు, మేము అల్లాహను రాజీ చేసుకోవడానికి జీవించాము, మీరు ఇష్టాసార జీవితం గడిపారు, మీరు నేను ఎలా ఒక్కటవుతాము, వెళ్ళండి వెళ్ళండి వెనక్కి వెళ్ళండి అని చెప్పి వీళ్ళు ఎదరికి వెళ్ళిపోతారు.
సోదరులారా గమనించండి, ఇక్కడ ఈ విధంగా ఈ వంతెన మీద నుంచి దాటేటప్పుడు జరిగేటటువంటి మాటలు, పనులు సోదరులారా ఇవి. ఈ విధంగా వంతెన దాటుతున్నారు. ఆ తర్వాత హజరతే అనస్ రజలతలను వారు అడుగుతున్నారు, ఓ దైవ ప్రవక్త, నేను మీతో కలిసి తిరిగాను, మీరంటే ఎంతో ఇష్టము, మీతో భోజనం చేసేవాణ్ణి, మీతో తిరిగేవాణ్ణి, మరి ప్రళయ దినం రోజు నేను మిమ్మల్ని కలుసుకునేదేలాగా, మీ వద్దకు ఎలా రావాలి నేను అని అడుగుతున్నారు సహాబీ వారు. దైవ ప్రవక్త వారు అంటారు, అయ్య అనస్, నన్ను ప్రళయ దినం రోజు నువ్వు కలుసుకోవాలంటే మూడు ప్రదేశాల్లో నన్ను వెతుకు. మొదటిది, నేను నా ఉమ్మతికి హౌజే కౌసర్ నీళ్లు తాగిస్తూ ఉంటాను, ఆ ప్రదేశంలో నన్ను కలు. ఈ హౌజే కౌసర్ అంటే ఏమిటి నీకు తెలుసా? ఇది పాల కంటే తెల్లగా ఉంటుంది, తేనె కంటే తీయగా ఉంటుంది, ఐస్ కంటే చల్లగా ఉంటుంది అని మహాప్రవక్త వారు తెలియజేస్తున్నారు ఈ హౌజే కౌసర్ గురించి. ఎవరైతే ఈ నీరును తాగుతారో ప్రళయ దినం రోజు జరిగేటటువంటి వేల సంవత్సరాల టైం ఎంతైతే ఉంటుందో స్వర్గంలో కానీ నరకంలో కానీ వెళ్ళడానికి అంత సమయం వరకు మళ్ళీ దాహం వేయదు ఈ నీరు తాగే వారికి. ఈ నీరు ఎవరికి లభిస్తుందండి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అడుగుజాడల్లో సున్నతు ప్రకారంగా, ఇస్లాం ప్రకారంగా జీవించిన వారికి ఈ నీరు అక్కడ లభిస్తాయి. నేను ఆ ప్రదేశంలో ఉంటాను, అక్కడ వచ్చి కలు. ఒకవేళ నేను అక్కడ లేకపోతే తూకాలు పాప పుణ్యాలు లెక్కించే చోటు నేను ఉంటాను. అల్లా మా యొక్క కర్మల పత్రాలను తూస్తూ ఉంటాడు కాటాలో. ఈరోజు సరుకులు చూస్తాం కదండి కాటాలో, అల్లా సుబ్హానాహు వ తఆలా మన యొక్క పుణ్యాలు మన యొక్క పాపాలను కాటా వేస్తాడు. ఆ రోజు అక్కడ ఉంటాను, అక్కడికి వచ్చి వెతుకు. నేను అల్లాహతో దువా చేస్తూ ఉంటాను, యా అల్లా నా యొక్క ఉమ్మతిని రక్షించుకో, నా ఉమ్మతి యొక్క పాపాలను మన్నించు అని నేను వారి కోసం దువా చేస్తూ అక్కడ ఉంటాను. అక్కడ కూడా నేను కనిపించలేదా, పులిసిరాత్ వంతెన దగ్గర ఉంటాను. నా దాసులు, అల్లాహ్ యొక్క దాసులు నా యొక్క ఉమ్మతిని ఈ పులిసిరాత్ వంతెన మీద నుంచి అల్లా సురక్షితంగా వెళ్ళేటట్టు చేయని అక్కడ నేను దువా చేస్తూ ఉంటాను అని చెప్పి దైవ ప్రవక్త వారు అంటారు. అంటే మూడు చోటల్లో దైవ ప్రవక్త వారు ఆ రోజు మన కోసం దువా చేస్తూ ఉంటారు. పులిసిరాత్ దగ్గర కూడా ఉంటారు. అక్కడ ఎంత భయంకరమైనటువంటి చోటండి అది. అక్కడి నుంచి పడిపోతే నేరుగా నరకంలోనికి వెళ్ళిపోతాము.
ఇది మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు సోదరులారా. అదే విధంగా ఒక యూద ఆలిము, అంటే తౌరాతును అనుసరించేటటువంటి ఆలిము, ఎలాగైతే ఖురాన్ని స్టడీ చేసిన వారిని మనం ఆలిం అంటాము, ఆ కాలంలో తౌరాత్ను స్టడీ చేసిన వారిని ఆలిం అంటారు. ఆ ఆలిం అడుగుతున్నాడు, ఓ దైవ ప్రవక్త, ప్రళయ దినము రోజు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వీటన్నిటిని నాశనం చేసేస్తాడు కదా, మరి ప్రవక్త మరి ప్రజలందరూ కూడా ఎక్కడుంటారు అని అడుగుతున్నాడు. ఎందుకంటే ఆ రోజు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ భూమిని, ఈ ఆకాశాన్ని, పూర్తి విశ్వాన్ని నశింపజేస్తాడు, పూర్తి నాశనం చేసేస్తాడు, తమ వేళ్లపై ఆడిస్తూ ఉంటాడు. ఆకాశాన్ని ఒకవైపు, భూముల్ని ఒక వేలిపై, సముద్రాల్ని, కొండల్ని ఇలా పూర్తిగా వేళ్లపై ఆడిస్తూ ఉంటాడు. మరి ప్రజలు ఎక్కడుంటారు? ప్రజలు మరియు జిన్నాతులు ఫలానా చోట ఉంటారని ప్రవక్త వారు తెలియజేస్తున్నారు. అది పులిసిరాత్, అక్కడ ఉంటారు అని తెలియజేస్తున్నారు సోదరులారా. మరి గమనించాలి మనము, ఇది పులిసిరాత్ యొక్క ప్రమాదకరమైనటువంటి ఘట్టము. ఇందు మీద ఎవరైతే ప్రవేశిస్తారో వారు మాత్రమే స్వర్గంలో ప్రవేశిస్తారు.